హాయ్ అండి, welcome to Andhra recipes. Me Indira from Tanuku. నేను ఈరోజు శీలావతి చేపల పులుసుని ఆంధ్రా స్టైల్లో చేసి చూపిస్తున్నానండి. ఈ చేపల పులుసుని చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇక టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుందండి. ఘాటుగా లేకుండా పుల్ల పుల్లగా కారం కారంగా చాలా రుచిగా ఉంటుందండి. అయితే ఈ శీలావతి చేపల పులుసుని ఎక్కువ ఘాటు లేకుండా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేనైతే కిలోన్నర శీలావతి చేపని తీసుకున్నానండి. చేప ముక్కల్ని ఇలా కట్ చేయించుకుని శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. పెద్ద సైజు ఉల్లిపాయల్ని 3 ఉల్లిపాయలను తీసుకుని ముక్కలుగా కట్ చేసుకుని మిక్సింగ్ జార్లో వేసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా గ్రైండ్ చేసుకోవాలి. ఉల్లిపాయల్ని మరీ మెత్తగా గ్రైండ్ చేయకూడదండి, ఇలా కచ్చాపచ్చా ఉండాలి. ఇప్పుడు చేప ముక్కల్ని వెడల్పుగా ఉన్న ఒక బౌల్లోకి తీసుకుని గ్రైండ్ చేసుకున్న ఉల్లిపాయ ముద్దని చేప ముక్కల్లో వేసేసుకోవాలి. ఇప్పుడు 10 పచ్చిమిరపకాయల్ని ఇలా నిలువుగా చీల్చుకుని వేసుకోవాలి. అలాగే 4 టీ స్పూన్లు కారం వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా రాళ్ల ఉప్పుని వేసుకోవాలి. మీ దగ్గర రాళ్ల ఉప్పు లేకపోతే సాల్ట్ వేసుకోవచ్చు. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న కప్పుడు ఆయిల్ వేసుకోవాలి. చేపల కూరలోకి ఆయిల్ ఎక్కువ పడుతుందండి. ఆయిల్ తక్కువ వేసుకుంటే చేపల కూర రుచి బాగుండదండి. ఇప్పుడు ఉప్పు, కారం, నూనె అన్నీ కూడా చేప ముక్కలన్నిటికీ బాగా పట్టేలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ క్వాంటిటీలో చింతపండుని తీసుకుని రసం తీసి చేప ముక్కల్లో వేసేసుకోవాలి. చేపల కూరలోకి చింతపండు కూడా కొంచెం ఎక్కువే పడుతుందండి. ఇప్పుడు పులుసుకు సరిపడా వాటర్ని పోసుకోవాలి. పులుసుని ఎంత పెట్టుకుంటున్నారో దాన్ని బట్టి వాటర్ని పోసుకోవాలండి. పలచగా పెట్టుకుంటే కొంచెం ఎక్కువ వాటర్ పడుతుందండి. అదే చిక్కగా కావాలనుకుంటే కొంచెం తక్కువ వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు బౌల్ని స్టవ్ మీద పెట్టి మూత పెట్టుకుని 15 నిమిషాలు ఉడకనివ్వాలి. చేపల కూర ఉడకడానికి పెద్ద టైం పట్టదండి, చాలా తొందరగా అయిపోతుందండి. ఇప్పుడు మిక్సింగ్ జార్ తీసుకుని 2 టేబుల్ స్పూన్స్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 10 వెల్లుల్లి రెబ్బలు వేసి ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుని కర్రీలో వేసేసుకోవాలి. చేపల కూరలోకి ఓన్లీ ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి మాత్రమే గ్రైండ్ చేసుకుని వేసుకోవాలండి. మిగిలిన మసాలాలు ఏవి వేయకూడదు. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయకూడదండి. అల్లం వెల్లుల్లి వేసిన మసాలాలు వేసిన చేపల కూర టేస్ట్ మారిపోతుందండి. చేపల ఫ్లేవర్ పోయి చికెను మటన్ ఫ్లేవర్లోకి వచ్చేస్తుందండి. అందుకే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకూడదు. ఇప్పుడు మూత పెట్టుకుని మరొక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరని చల్లుకోవాలి. చేపల కూరని గరిటెతో పైకి కిందికి బాగా కలిపేయకూడదండి. గరిటెతో ఇలా కొద్దిగా కదిలించాలి.
చూడండి, చేప ముక్క ఎంత బాగా ఉడికిందో. చేప ముక్కలు చిదురైపోకుండా ఇలా ఉడికించుకోవాలండి. ఇంతేనండి, శీలావతి చేపల పులుసు చాలా ఈజీగా సింపుల్గా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు డిష్ అవుట్ చేసుకుందాం. చూడండి, చేప ముక్కలు ఎంత కలర్ఫుల్గా ఎంత యమ్మీగా ఉన్నాయో. ఈ పులుసు రైస్లోకి, రాగి సంగటిలోకి, జొన్న సంగటిలోకి, దేనిలోకైనా చాలా బాగుంటుందండి. ఇప్పుడు టేస్ట్ చేద్దాం. ఇలా వేడివేడి అన్నంలోకి చేప ముక్కను వేసుకొని కొద్దిగా పులుసును కూడా వడ్డించుకొని కలుపుకొని తింటే భలే ఉంటుందండి. ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో మీరు ఏ చేపను వండినా కూడా చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా అయిపోతుంది, పైగా చాలా రుచిగా ఉంటుందండి.
చాలా బాగుందండి. పుల్ల పుల్లగా, కారం కారంగా, ఘాటు లేకుండా చాలా బాగుందండి. ఇప్పుడు చేప ముక్కను కూడా టేస్ట్ చేద్దాం. చేప ముక్క కూడా చాలా బాగుందండి. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుందండి.
మీరు కూడా మీ ఇంట్లో ఈ చేపల కూరని ట్రై చేయండి. అలాగే నేను చేసిన ఈ చేపల కూర మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక డిఫరెంట్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.